కిందికి పెట్టండి,
మేడం ఏమని ఆహ్వానించారు మేడం? ఏమని చెప్పారు మేడం? మీరు మీరు ఏం చెప్పారు?
మేడం, జగన్ గారు ఏమని రెస్పాండ్ అయ్యారు?
మీరు ఏమని ఆహ్వానించారు? మైక్ ఆన్ చేయాలి చూడు, మైక్ ఆన్ చేయాలి.
రాజశేఖర్ రెడ్డి గారి మనవడి పెళ్లి.
అన్న కొంచెం కిందికి పెట్టాలా, లోగోస్ కిందికి పెట్టండి కొంచెం.
లోగో కింద పెట్టి లోగోలతో మూసేసి ఏం పీకుదామని.
మురళి లోగో ఇచ్చే, మురళి లోగో ఇచ్చే.
పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.
ఎవరెవరికి ఇచ్చారు మేడం? అంటే క్యాంప్ ఆఫీస్ వైవి సుబ్బారెడ్డి గారి విల్లా కూడా అక్కడే ఉన్నట్టు.
ఎవరెవరికి ఇచ్చారు ఆహ్వానం?
లేదు, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం పెళ్ళి ఎక్కడ మేడం? వెన్యూ ఎక్కడ, ఎక్కడ జరుగుతుంది? ఎంతమందిని ఆహ్వానించారు? ఎవరెవరు వస్తున్నారు దానికి?
ఎందుకులేమో అంత డీటెయిల్స్ అవసరం లేదు.
మ్యామ్ రేపు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారా మ్యామ్?
ఓకే, మీరు వస్తారు బయటికి?
ఎవరి సమక్షంలో మ్యామ్?
అదే మేడం దగ్గర ఉన్నాను నేను.
మ్యామ్ రేపు కాంగ్రెస్ పార్టీ.